ముందుగా గురుదేవులైన జగద్గురు బ్రహ్మర్షి పితామహ Patriji కి నా ప్రణామములు తెలుపుకుంటున్నానండి. నేను శ్రీ వశిష్ఠ గౌతమి మహాక్షేత్రం నుండి మాట్లాడుతున్నాను. నా పేరు అనంతలక్ష్మి, మాది వెస్ట్ గోదావరి తణుకు. ఇక్కడ శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్లో పత్రి సారు నన్ను స్టార్టింగ్ నుంచి అన్నదానం మేనేజింగ్ ట్రస్టీగా పెట్టారండి సార్. ఇక్కడ ఆ వర్క్ నేను సంపూర్ణంగా చేస్తున్నాను. పత్రి సార్ని నేను ఒకటే అడిగాను, సార్ నేనేమీ చదువుకోలేదు, అన్నదానం మేనేజింగ్ ట్రస్టీగా నేను ఎలా నడపగలను, ఇంత పెద్ద బాధ్యత నాకు అప్పు చెప్తున్నారు అని అడిగాను. అప్పుడు సార్ నవ్వుతూ ఒకటే అన్నారు, మేడం చదువుతో సంబంధం లేదు, అన్నీ చదువుకున్న వాడికి లాజిక్ మైండ్ ఉంటుంది, నువ్వు ఏమీ చదువుకోలేదు కాబట్టి నువ్వు జీరోగా ఉన్నావు కాబట్టి నువ్వు హీరో అయ్యావు అని పత్రి సార్ చెప్పడం జరిగి 2000 మంది సభలో ఇక్కడ ఈ వశిష్ఠ గౌతమి దగ్గర నా చివరి శ్వాస ఆగేంత వరకు అన్నదానం నడుపుతానని నా చేత పత్రి సార్ ప్రామిస్ చేయించుకున్నారండి స్టేజ్ మీద. మరి అప్పటి నుంచి నేను ఇక్కడ శ్రీ వశిష్ఠ గౌతమిలో అన్నదానం అద్భుతంగా నడుపుతున్నాను. అలాగే ఉగాది 4వ యజ్ఞం జరుపుకుంటున్నామండి. ఇప్పుడు వశిష్ఠ గౌతమి మహాక్షేత్రంలో 3 యజ్ఞాలు అయినాయండి. ఇప్పటికి ఈ సంవత్సరం 4వ యజ్ఞం ప్రారంభిస్తున్నాం. మరి ఈ 4వ యజ్ఞానికి ప్రపంచ దేశాలు అందరూ మాస్టర్స్ కూడా అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నానండి. అందరూ తప్పక ఇక్కడికి వచ్చి మరి ఈ యొక్క యజ్ఞంలో అందరూ సంపూర్ణంగా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే పత్రి సార్ చెప్పారండి, అనేక దేశాల నుంచి ప్రపంచ దేశాలు అందరూ కూడా శ్రీ వశిష్ఠ గౌతమికి వచ్చి మేడం రాగానే గోదావరిలో స్నానం చేస్తారు, గోదావరిలో మునిగి వచ్చి నీ ఇడ్లీశాలలో టిఫిన్ చేస్తారు, ఇడ్లీశాలలో టిఫిన్ చేసిన తర్వాత pyramid లోకి వచ్చి ధ్యానం చేస్తారు మేడం. రాబోయే కాలంలో శ్రీ వశిష్ఠ గౌతమిలో రోజుకి 1,00,000 మంది వస్తారు మేడం, 1,00,000 మందికి అద్భుతంగా మీరు భోజనం ఏర్పాట్లు చేయాలి అని పత్రి సార్ చెప్పడం జరిగిందండి. అలాగే సార్ అన్నం. అలాగే మరి ఇక్కడ నిత్యాన్నదానం అద్భుతంగా జరుగుతుందండి. డైలీ నిత్యం అన్నదానం ఉంది. ఉదయం టిఫిను, ఉదయం భోజనం, సాయంత్రం భోజనం, నిత్యం అన్నదానం జరుగుతుంది. అందరూ ఇక్కడికి వచ్చి ఎంతోమంది సహకరిస్తున్నారు మాకు మాస్టర్స్. ఎందుకంటే ఒక మెగా pyramid మనకి ఎంతో అద్భుతంగా వస్తుంది ఇక్కడ. పత్రి సార్ ఒకటే చెప్పారండి, రాబోయే కాలంలో ఈ వశిష్ఠ గౌతమిలో మీరు ఒక్క ఇటుక వేసినా మీ జన్మ ఇక్కడ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత పైలోకాల్లో చూసి మీ ఆత్మ అనుకుంటుంది ఏమని అంటే, రాబోయే కాలంలో అనేక రకాల సమస్యలతో సతమతమై ప్రతి ఒక్కరూ గోదావరి తీరాన్ని వశిష్ఠ గౌతమి అనే pyramid ఉందంట, మనందరం వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకుందారని పరుగులు తీస్తూ వస్తారు మేడం. రోజుకి 1,00,000 మంది వస్తారు. రాబోయే కాలంలో 6 నెలల ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి ఈ pyramid లో ధ్యానం చేయాలంటే. కాబట్టి అటువంటి శక్తి క్షేత్రంలో మనము కూడా ఒక ఇటుక వేసి వచ్చామని మీ ఆత్మలు ఎంతో ఆనందపడతాయి పైలోకాలకు వెళ్ళాక మేడం అని పత్రి సారు చెప్పడం జరిగిందండి. మరి అటువంటి పుణ్యక్షేత్రంలో మీరందరూ వచ్చి ఈ జ్ఞానయజ్ఞంలో పాల్గొనాలని కోరుకుంటున్నామండి. ఒక మహాయజ్ఞం జరగబోయే ముందు అనేక రకాలు, ఎన్నో రకాల ప్రచారాలు వస్తాయి. కానీ ఎవ్వరూ వాటిని తీసుకోవద్దు. అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నామమ్మ. ప్రతి ఒక్కరూ ఈ వశిష్ఠ గౌతమి యజ్ఞంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. Thank you masters, thank you.